హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరి ఇంట్లో ఉండే సమస్యేనండి, అన్నం ఎక్కువగా వండుతాం, ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది. ఈ మిగిలిపోయిన అన్నం ఇప్పుడు వర్షాకాలంలో అయితే తినలేం కదా అండి, వేడి చేసుకొని తినాలి. ఇది ఇలా కాకుండా ఇదే అన్నంతో ఒక మంచి కమ్మనైన sweetrecipe చూపిస్తాను. దీనికోసం అన్నం ఎంత ఉందో చూసుకొని దానికి ఒక రెండింతలు వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసి ఇంకా బెటర్ అండి, చాలా మెత్తగా అవుతుంది. నేను ఇందులోనే వేసి ఉడికించుకుంటున్నాను. ఇలా బాగా ఉడికించుకోవాలండి, మెత్తగా కావాలి అన్నం అయితే. ఈ అన్నం ఉడికేంత వరకు నేను ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నేను పల్లీలు వేసుకుంటున్నాను. ఇందులో ఎటువంటి కొలత లేదండి, మీరు మీ ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఒక సగం కప్పు వరకు నేను పల్లీలు వేసుకుంటున్నాను. వీలైతే ఒక కప్పు కూడా వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఎంత పల్లీలు వేస్తే అంత కమ్మదనం వస్తుంది. ఇలా వేసుకొని వేయించుకోవాలి దూరగా. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత వీటిని నేను సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే నేను పల్లీలు వేయించుకున్నానో సేమ్ అదే గిన్నెలో ఇంకొక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నా. ఇలా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అంతా మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ కావడానికి చూడండి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కిస్మిస్ వేసుకుంటున్నాను. జీడిపప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఎండు కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి వేగుతుంటే మాత్రం చాలా కమ్మని వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగినాయి కదా అండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాం. మొత్తం నెయ్యితో సహా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం నెయ్యి ఉంటుంది కదా, ఇప్పుడు అందులోకి అన్నం వేసి ఉడికించుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్నం కొంచెం మెత్తగా అయిందండి, ఇంకా బాగా ఉడికించుకోవాలి. ఇంకా మెత్తగా అయ్యేటట్లు ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఇది వండిన రైసే కదా అండి, తొందరగానే మెత్తగా అవుతుంది. చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకుంటున్నాను. ఇందులోకి నేను సరిపడినంత బెల్లం వేసుకుంటున్నానండి. మీరు ఎంత స్వీట్ తింటారో చూసుకొని వేసుకోండి. ఇందులో అయితే బెల్లం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. హీట్కి అయితే బెల్లం అయితే తొందరగా కరిగిపోతుంది.
చూడండి తొందరగా కరిగిపోయింది, ఎందుకంటే చాలా వేడిగా ఉంది కదా అన్నం అయితే. ఇలా మెల్ట్ అవుతుంది బెల్లం అయితే ఇందులో. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను పల్లీలన్నీ చూడండి ఇలా పొట్టు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకున్నాను. ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. పల్లీల్లో కూడా కొంచెం బటర్లా అనిపిస్తుంది కదా అండి. ఇది ఉడుకుతున్న కొద్దీ చూడండి ఎటువంటి మనం నెయ్యి వాడద్దు, ఏం అవసరం లేదు. అది మంచిగా ఉడికి మంచిగా ఆయిల్ లాగా ఇట్లా వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. చూడండి పల్లీలది ఎంత బాగా ఉడుకుతుందో, అంతా పల్లి అన్నము బెల్లము అన్నీ కలిపి మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఆ పల్లీల మిక్సీలోనే కొంచెం వాటర్ వేసుకొని కూడా వేసుకున్నాను. అది ఈ పరమాన్నంలోని పల్లీలో వేసాం కదండి, చాలా కమ్మదనం వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఉడికిందండి ఇదైతే. ఇప్పుడు ఇందులోకి నేను ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి కిస్మిస్ ఉన్నాయి కదా, అది మొత్తం నెయ్యితో సహా వేసేసుకుంటున్నాను. చూడండి ఈ మాత్రం నెయ్యే సరిపోతుంది ఇందులోకి, ఇంకెటువంటి నెయ్యి కూడా అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పల్లీలో కూడా ఉంటుంది కదా. చూడండి అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్తీ రెసిపీ అండి. ఇందులో పల్లీలు ఉన్నాయి, బెల్లం ఉంది, ఎండు కొబ్బరి ఉంది, అన్నీ చాలా హెల్తీ అండి. పిల్లలకైతే చేసి పెట్టండి, స్కూల్ నుంచి వచ్చినప్పుడే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.